నా పేరు హనుమాన్లు యాదవ్. నేను జిల్లా యాదవ సంఘం అధ్యక్షునిగా గత ఫిబ్రవరిలో ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. మేము గత పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో ప్రధాన కార్యదర్శిగా, రెండవ పర్యాయం కూడా ప్రధాన కార్యదర్శిగా, మళ్ళీ మొన్న ఫిబ్రవరి నెలలో జిల్లా అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. నేను సంఘానికి వచ్చిన తర్వాత జిల్లా కేంద్రంలో ఆదిలాబాద్ నడి సంఘ భవన నిర్మాణం చేపట్టడం జరిగింది. మరి ఆ భవనంలో ఇప్పటికే చాలా సమావేశాలు నిర్వహిస్తూ మరి యాదవ సంఘాన్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మరి మా జిల్లా కార్యవర్గం అంతా కూడా ఏకతాటి మీద పనిచేస్తూ మరి యాదవులందరినీ కూడా చైతన్యవంతుల్ని చేస్తూ మరి ముందుకు తీసుకువెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది.
సంఘంలోని సభ్యులు కోరుకునేది ఏంటి? దానికోసం మీరు ఎలాంటి ప్రణాళికలు చేసుకుంటున్నారు?
మా జిల్లా యాదవులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదగాలని వాళ్ళు కోరుకుంటారు.
సంక్షేమం కోసం సబ్ అధ్యక్షుడిగా మీరు ఏం చేస్తున్నారు?
మరి ఇప్పటికే మేము దాదాపుగా నేను ఎనిమిది సంవత్సరాలుగా యాదవ సంఘంలో మరి బాధ్యుడిగా వ్యవహరిస్తున్నాను. ఇప్పటికే జిల్లా యాదవ కేంద్రంలో జిల్లా భవన నిర్మాణం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా అన్ని మండల కేంద్రాలలో కూడా దాదాపుగా బేల అయితేనేంది, జైనథ్ అయితేనేంది, బజారత్నూర్ అయితేనేంది, కొన్ని మండల కేంద్రాలలో భవనాలను మరి ప్రభుత్వ నిధులతోని మరి యాదవుల కాంట్రిబ్యూషన్తో నిర్మించుకోవడం జరిగింది. ఇంకా కొన్ని గ్రామాలలో కూడా అంకోలి, మరి కచకంటి, మన తర్వాత ఇది కజ్జర్ల, గిర్నూర్ ఇలాంటి గ్రామాలలో కూడా మరి యాదవ భవనాన్ని నిర్మించుకోవడంలో మా యొక్క జిల్లా యాదవ సంఘ తోడ్పాటు ఉందని మరి తెలియజేయడం జరుగుతుంది.
సంఘంలో గొడవలకు లేదా మనస్పర్ధలకు ఎలాంటి సమాధానం ఇస్తారు? సంఘంకు లేదా సభ్యులకు మీ సూచన ఏంటి?
సంఘంలో గొడవలు కానీ మనస్పర్ధలు కానీ ఏవైనా వస్తే మరి కుల పెద్దలము, మరి జిల్లా కార్యవర్గ సభ్యులు అందరం కూడా కూర్చొని మరి వాటి పరిష్కారానికి మరి మేము కృషి చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు సంఘంలో అలాంటి పొరపక్షాలు కానీ మరి మనస్పర్ధలు కానీ ఇప్పటివరకు అయితే తీవ్రమైనటువంటి ఏం లేవు. చిన్న చిన్న ఏవైనా సమస్యలు వస్తే తప్పకుండా మేము అంతా కూర్చొనే మరి కలిసే మేము వాటి పరిష్కారానికి మా యొక్క ప్రయత్నం అనేటటువంటి జరుగుతుంది.
మీ సంఘం కేవలం ఫలానా పార్టీకి మద్దతు అని ముద్రపడుతుంది, కానీ సంఘంలోని చాలామంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు. దాన్ని మీరేమంటారు?
సంఘము ఇప్పటి వరకైతే ఏ పార్టీకి మేము ఏకపక్షాన మేము మా సంఘం లేదు. ఎందుకంటే ఒక రెండు మూడు ఉదాహరణలు చెప్తాను నేను. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం మా యాదవ సంఘానికి ఎవరైతే మరి మేలు చేస్తారో, ఏ ప్రభుత్వం అయితే మేలు చేస్తుందో ఆ ప్రభుత్వానికే మరి మేము మద్దతు తెలపడం అనేటటువంటి జరిగింది. గతంలో కూడా మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గొర్రెల పంపిణీ జరిగింది. గొర్రెల మొదటి విడత చాలా బాగా ఇచ్చారు, మరి అందరికి కూడా అందింది, యాదవులంతా లబ్ధి పొందారు. తరువాత రెండో విడతలో మరి గొర్రెల పంపిణీలో విఫలమై చేత మరి మళ్ళీ ఎలక్షన్లో మరి మా యాదవులు కూడా ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ మా వాళ్ళు మరి అందరినీ తిరస్కరించి మరి మరి వాళ్లకు తగిన బుద్ధి చెప్పడం అనేటటువంటి జరిగింది. ఆ విధంగా మరి మేము ఏ పార్టీకి కూడా మేము మా మద్దతు అనేటటువంటిది ఉండదు. మేము అందరం కూడా కలిసిమెలిసి ఏకగ్రీవంగా కూర్చొని మరి మా వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని మన వాళ్లకు ఏ యాదవులకు ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళకే మా యొక్క మద్దతు ఎప్పుడు కూడా ప్రకటిస్తూ ఉంటాం మేము.
రాష్ట్ర సంఘాల నిర్ణయాలు అమలు, స్టేట్ సంఘాల ఆదేశాల పాటించడం, ఉద్యమం లాంటి అంశాల్లో మీ పాత్ర ఏంటి?
రాష్ట్ర సంఘం పిలుపు ఏది ఇచ్చినప్పటికీ మేము తూచా తప్పకుండా పాటిస్తున్నాం. మెంబర్షిప్ విషయంలో అయితేనేంది, రిజ ఎస్ఎన్టీ రిజర్వేషన్ పోరాటంలో అయితేనేంది, యాదవ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం అయితేనేంది, ఇలాంటి పిలుపుకు ఎప్పుడు కూడా మేము మరి మా యొక్క జిల్లా పార్టిసిపేషన్ అనేటటువంటిది ఉంది. మేము ప్రతిసారి కూడా మరి ఎన్నోసార్లు జిల్లా కేంద్రంలో కూడా ఎస్ఎన్టీ రిజర్వేషన్ గురించి పోరాటం చేయడం జరిగింది. మరి అదేవిధంగా యాదవ కార్పొరేషన్ కొరకు కూడా ఉద్యమించిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఈ విధంగా మేము మరి యాదవుల కొరకు ఏ సమస్య వచ్చినా కానీ మరి జిల్లా మొదటి స్థానంలోనే ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
మీ సంఘ మహిళలకు పాత్ర ఏంటి? వారిని అన్ని రంగాల్లో ప్రోత్సహించడం కోసం మీరు చేసే కృషి ఏంటి?
మా సంఘం మహిళలకు ఇప్పటికే మేము గ్రామ కమిటీలు వేసేటప్పుడు ప్రతి గ్రామం విజిట్ చేస్తుంటాము. ఆ గ్రామ కమిటీలలో మరి మహిళలకు కూడా మేము కొన్ని స్కీమ్స్ అనేటటువంటి చెప్తాము. మహిళల కుట్టు మిషన్లు నేర్చుకోవడం అయితేనేంది, ఎంబ్రాయిడరింగ్ నేర్చుకోవడం అయితేనేంది, మరి వాళ్ళని ల్యాబ్ టెక్నీషియన్గా కానీ కొంత ఇంటర్ పాస్ అయిన వాళ్ళైతే ఏఎన్ఎంస్ వాళ్ళందరికీ కూడా మరి మేము అప్లై చేయించడము, వాళ్ళందరినీ ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టుగా చూడడము, మరి ట్రైనింగ్స్ ఇప్పించడము, ఉపాధి శిక్షణలు ఎప్పటికప్పుడు వాళ్లకు మరి తెలియజేయడము, ఇవన్నీ కూడా మరి సంఘం ద్వారా మరి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
సంఘం బాగోగుల బాగోగులు ఉద్యమాల కోసం ఆర్థిక వనరులు ఎలా సేకరిస్తున్నారు? ఎవరినైనా రాజకీయ పార్టీలను ఆశ్రయిస్తున్నారా లేకుంటే చందా వేసుకుంటున్నారా సంఘం?
అంటే మాది మెంబర్షిప్ చేస్తాము, కుటుంబంకు రెండు వందలు అని జిల్లా మొత్తంలో. అట్లాంటి నిధులు మరియు కొంత విరాళాలు కూడా సేకరిస్తాము. కొంత భవనం భవనాల కన్స్ట్రక్షన్ అప్పుడు మాత్రం మేము ప్రభుత్వ నిధులని, ఎంపీ నిధులు అయితేనేంది, ఎమ్మెల్యే నిధులు అయితేనేంది మరి అడగడం జరుగుతుంది. ఆల్రెడీ జిల్లా కేంద్ర యాదవ సంఘ భవనానికి గతంలో ఉన్నటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యేలు మరి మాకు ప్రభుత్వ నిధులు ఇవ్వడం అనేటటువంటి జరిగింది.
రాజకీయ పార్టీలను ఆశ్రయిస్తారా వనరుల కోసం, లేదంటే మీరే చందాలు వేసుకొని చేస్తారా?
అంటే భవన నిర్మాణాలకైతేనేమో మేము రాజకీయ పార్టీలను ఆశ్రయిస్తాం. రాజకీయ పార్టీలు అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి ఎస్డిఎఫ్ నిధుల నుంచి కానీ లేదా ఇవి కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ సిడిఎఫ్ నిధుల నుంచి కానీ అడగడం జరుగుతుంది. మరి గతంలో కూడా ఎమ్మెల్యేలు మాకు ఇవ్వడం జరిగింది.
యువతకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి మీ సంఘం యువతకు?
యువతకు మేము ఇప్పుడు ఏదైతే గ్రామ కమిటీలు కానీ మండల కమిటీలు కానీ వేసేటప్పుడు సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉంటాము. ప్రతిసారి కూడా వాళ్ళకి చెప్తాము, మద్యం మానడం, దురలవాట్లకు దూరం ఉండడము. మరి వాళ్ళకు ఆల్రెడీ మేము ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి జిల్లా యాదవ సంఘం మొన్ననే కార్యవర్గం ఏర్పడింది. వాళ్ళకు ఆల్రెడీ లైబ్రరీ కొరకు కూడా ప్రయత్నం చేస్తున్నాము ఇక్కడ. మరి ఆ విధంగా వాళ్ళని చదువు వైపు మళ్లించడానికి మరి మేము ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళ కోచింగ్స్ ఇవ్వడము, లేదా వాళ్ళకు ప్రైవేటుగా మరి కొన్ని మా సంఘంలో కూడా మా సంఘంలో ఉన్నటువంటి కొంతమంది retired professors, retired police officers, retired teachers వాళ్ళ చేత శిక్షణ ఇప్పించడము. అంతేకాకుండా మరి ప్రైవేట్గా కూడా వాళ్ళు మరి కోచింగ్ తీసుకుంటా అంటే మరి సంఘం తరఫున ఆర్థిక సాయం చేయడం కూడా జరుగుతుంది.
నిరుద్యోగులకు రుణాలు, పోటీ పరీక్షల కోసం సన్నద్ధమయ్యే వారి కోసం మీరు ఏమైనా ప్రత్యేకమైన కృషి చేస్తున్నారా?
గతంలో మేము దాదాపుగా ఇరవై నుంచి ముప్పై మంది గురుకుల పాఠశాలలు అయితేంది, నవోదయ పాఠశాలలు అయితేనేంది, మోడల్ స్కూళ్ళల్లో అయితేంది, ఐదో తరగతి నుంచి పదో తరగతి చదివే యాదవ పేద విద్యార్థులు అందరినీ కూడా చేర్పించడం జరిగింది. మా సంఘం తరఫునే వాళ్ళకు ఆన్లైన్లో ఫీజులు కట్టేసి వాళ్ళకు శిక్షణ ఇప్పించి దాదాపుగా మేము మరి కొన్ని స్పాట్ అడ్మిషన్స్ ఇప్పించడం జరిగింది. కొంత ఎమ్మెల్యే రికమెండేషన్తో కూడా ఇప్పించడం జరిగింది. ఈ విధంగా మేము మరి పేద విద్యార్థి పేద యాదవ విద్యార్థులకు మరి ఆ విధంగా ఇంటర్ అయితేనేంది, డిగ్రీ అయితేనేంది కొన్ని అడ్మిషన్స్ కూడా గతంలో ఇప్పించడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ మేము ఎవరెవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో మరి వాళ్ళ లిస్టు కూడా తయారు చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ జూన్లో మరి వాళ్ళందరికీ కూడా మేము ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది.
బీసీ సంఘాలలో మీ పాత్ర ఏంది? ఆ సంఘాలను కలుపుకొని ముందరికి వెళ్తున్నారా బీసీ బీసీ వర్గీకరణ విషయంలో?
బీసీ వర్గీకరణ విషయంలో ఆల్రెడీ మేము ఇప్పుడు ఏదైతే ఆదిలాబాద్ జిల్లా బీసీ సంఘం ఉద్యమిస్తుందో దాంట్లో మా యాదవ సంఘం పార్టిసిపేషన్ కూడా ఉంటుంది. ఎప్పటికప్పుడు మేము కూడా గ్రామాలలో వెళ్ళినప్పుడు ఈ రిజర్వేషన్స్ గురించి మరి తెలియజేయడం జరుగుతుంది. మరి యాదవ సోదరులు అయితే మిగతా అన్ని కులాల వాళ్ళకి కూడా మరి రిజర్వేషన్స్ గురించి తెలియజేస్తూ ఉన్నాము. మరి మనము అరవై శాతం ఉన్నప్పటికీ మరి మనము ఇంకా రిజర్వేషన్లను అడుక్కోవాల్సిన పరిస్థితి ఉందని, మరి దానికి తప్పకుండా మనకు ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై రెండు శాతం రిజర్వేషను మరి చట్టసభలు అయితేనేంది, లోకల్ బాడీలు అయితేనేంది, ఉద్యోగాలలోనైతేనేంది ఇవ్వాలని ప్రధానంగా మరి డిమాండ్ చేస్తూ మరి ప్రజలందరికీ కూడా తెలియజేసేటట్టు మేము దానికి
కృషి.
కృషి చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఈ వచ్చే ఇప్పుడు రాజకీయాలకు వచ్చే యాదవులకు మీ సంఘం నుండి సపోర్ట్ ఉంటుందా?
తప్పకుండా మేము ఏంటంటే మరి రాబోయే ఎలక్షన్లలో ఎప్పుడన్నా కానీ స్థాని స్థానిక ఎలక్షన్స్ వచ్చినా కానీ లేదా అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చినా కానీ మరి జిల్లా కమిటీ ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా సర్వసాధారణం అన్ని రాజకీయ పార్టీలు అన్ని కుల సంఘాల దగ్గరికి వచ్చి మరి మీ మద్దతు కావాలని అడుగుతూ ఉంటారు. మరి ఏది ఏమైనప్పటికీ మా యాదవులకు ఎవరైతే ఏ పార్టీలు అయితే మరి మమ్మల్ని ఆదుకొని మాకు రాజకీయ పరంగా మరి ఆర్థిక పరంగా కానీ మాకు అలాంటి అవకాశాలు ఇస్తారో అట్లాంటి పార్టీలకు మరి మేము అందరం మూకుమ్మడిగా కూర్చొని మద్దతు తెలపడం అనేటటువంటి జరుగుతుంది.
రాజకీయాలకి మీ యాదవ్ సోదరులు కానీ సభ్యులు కానీ వస్తే మీ సంఘం సపోర్ట్ చేస్తుందా?
రాజకీయాలంటే అన్ని పార్టీలు మా దగ్గరికి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మద్దతు కొరకు అన్ని పార్టీలు అడుగుతూ ఉంటాయి. దాంట్లో మేము యాదవులకు ఎవరైతే ఇప్పుడు గతంలో మనం చూసినాం, గతంలో కొన్ని పార్టీలు యాదవులకు రాజకీయంగా టికెట్లు ఇవ్వనటువంటి పరిస్థితి. మొన్నటి పోయిన అసెంబ్లీలో మనకు దాదాపుగా మా కులానికి మరి ఒక టికెట్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. మరి అంతకుముందు ప్రభుత్వము మరి కొన్ని టికెట్లు ఇస్తే ఐదుగురికి టికెట్లు ఇవ్వడం జరిగింది. ఐదుగురు ఎమ్మెల్యేలని మేము గెలిపించుకోవడం జరిగింది. దాని తర్వాత మరి మళ్ళీ మళ్ళీ ఎవరు కూడా మాకు మరి ఆశించిన స్థాయిలో టికెట్లు ఇవ్వడం లేదు. మరి మేము ఉన్న పద్దెనిమిది శాతం జనాభాలో దాదాపుగా పదకొండు మందికి మాకు టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాల్సింది ఉండగా మరి దాంట్లో కొంత ఒకటి రెండు టికెట్లు కూడా ఇవ్వనటువంటి పరిస్థితిలో మరి ఎవరైతే మాకు రాజకీయంగా ఎక్కువ స్థానాలు ఇచ్చి మరి మాకు సపోర్ట్ చేస్తే వాళ్ళకు తప్పకుండా మేము మరి మద్దతు అనేటటువంటిది ఉంటుంది. అది కూడా మా జిల్లా యాదవ సంఘం కూర్చొని మరి మేధావులు, ఉద్యోగులు, మరి రాజకీయ నాయకులు అంతా కూర్చొని చర్చించుకొని మరి మేము మద్దతు ప్రకటించడం అనేటటువంటి జరుగుతుంది.
యువత ఎక్కువ సెల్ ఫోన్కి అంకితం అవుతుండ్రు. దానికి చెక్ పెట్టడానికి మీ సమాజం నుండి ఎదుర్కోవడానికి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు?
యువత సెల్ ఫోన్లకు ఎక్కువగా మరి అడిక్ట్ కావడం అనేది జరుగుతున్నది. దానికి దాన్ని మళ్లించడానికి ఒకటే మార్గం, మరి ఎక్కడికక్కడ మండల స్థాయిలలో మరి ఏదైతే మా యాదవ సంఘ భవనాలు ఉన్నాయో అక్కడ మరి లైబ్రేరియన్లు ఏర్పాటు చేసి ఆ యువతను మరి కొంత నిరుద్యోగులైతేనేంది అట్లాంటి వాళ్ళను మరి లైబ్రేరియన్ అంటే చదువు వైపు మళ్ళిస్తే మరి కొంత వాళ్ళు మరి సెల్ ఫోన్లకు దూరంగా ఉంటారేమో అనేది మరి అనుకుంటున్నాం.
గ్రామీణ యాదవ సంఘ సభ్యులకు మీరు ఇచ్చే సూచనలు, సలహాలు ఏంటి యూత్కు? గ్రామీణ.
అయితే గ్రామాలలో ఇప్పటికే మేము గ్రామ కమిటీలు మరి వేస్తూ తిరుగుతూ ఉన్నాము. దాంట్లో ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాం మేము, మీరు ఇంటర్ చదివిన వాళ్ళైతేనేంది, టెన్త్ పాస్ అయిన వాళ్ళైతేనేంది, మిలిటరీ ట్రైనింగ్స్ ఇప్పి మిలిటరీ ట్రైనింగ్స్ తీసుకోండి. లేదా ఇంకా చాలా ఇప్పుడు మనకు రాజీవ్ యువ వికాస్ మొన్ననే మరి రాష్ట్ర ప్రభుత్వము ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. దాంట్లో మనకు పెట్టి యూనిట్స్ అని, మేజర్ యూనిట్స్ అని, కొన్ని మైనర్ యూనిట్స్ అని మరి యాభై వేల నుంచి నలభై నాలుగు లక్షల వరకు లోన్లు ఇస్తున్నారు. మరి అవి అన్నిటికి కూడా మరి అప్లై చేసి మరి మీ యొక్క స్కిల్ డెవలప్మెంట్స్ ఎవరైతే ఇప్పుడు I ITI చేసిన వాళ్ళు అయితే పరిశ్రమలు స్థాపించుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా వాళ్ళని మోటివేట్ చేయడం అనేటటువంటి జరుగుతుంది.
ఇప్పుడు పట్టణ ప్రాంతంలో ఉన్న యాదవ సంఘం సభ్యులని ఎలా కోఆర్డినేషన్ చేస్తున్నారు? వాళ్ళకు డెవలప్ కానికి మీ ప్రణాళికలు ఏంటి?
ఇక పట్టణంలో ఉన్న వాళ్ళైతే ప్రతిరోజు మాకు మరి సంఘ భవనానికి తరచుగా వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎప్పటికప్పుడు కార్యక్రమాలు మరి పట్టణంలో ఉన్న వాళ్ళకు కూడా మరి మేము వాళ్ళకు తగు మా దగ్గర ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్స్, ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్స్ అయితేనేంది, మన సెల్ ఫోన్ మన సీసీ కెమెరాల ఇన్స్టాలేషన్ అయితేనేంది, ఇట్లాంటి చిన్న చిన్న మరి ట్రైనింగ్స్ అనేటటువంటి పట్టణంలో ఉన్న వాళ్ళకు ఇప్పించడం జరుగుతుంది. రిఫ్రిజిరేటర్ ట్రైనింగ్ అయితేనేంది, ఇట్లాంటి మరి ఎలక్ట్రీషియన్ సంబంధించినటువంటి ట్రైనింగ్స్ ఇప్పించడం అనేటటువంటి జరుగుతుంది. నిరుద్యోగులు ఎవరున్నా కానీ వాళ్ళకు ఇప్పటికే మేము ఇది ఐటీడీఏ నుంచి మరి తర్వాత స్టెప్ నుంచి కొన్ని స్కీమ్స్ అనేటటువంటి స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ అనేటటువంటి కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా వాళ్ళకు వివరిస్తూ మరి వాళ్ళందరినీ కూడా మరి అటువైపుగా మరి వాళ్ళందరినీ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం.
యూత్ని అండ్ పెద్దవాళ్ళని అంటే సీనియర్ సీనియర్స్ని ఎలా సమన్వయం చేసుకొని ముందుకెళ్తున్నారు? ప్రణాళికలు ఏంటి మీ ప్రణాళిక?
దాదాపుగా పెద్దవాళ్ళు సంఘంలో యువకులైతేనేంది, మరి సీనియర్స్ పెద్దవాళ్ళు అయితేనేంది, అందరం కూడా కలిసిమెలిసిగా మరి ఐక్యతతో మరి ప్రతి కార్యక్రమంలో ఇప్పుడు గోకులాష్టమి కొన్ని కార్యక్రమాలు సంఘంకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏవైనా కానీ మరి మేమంతా కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరం కలిసిమెలిసిగా కార్యక్రమాలు అనేటటువంటి నిర్వహిస్తూ ఉంటాం.
అధ్యక్షుడిగా మీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటి సంఘం?
మా జిల్లా యాదవ సంఘం మరి జిల్లా కార్యవర్గం మా యొక్క ప్రణాళిక మరి ఏదైతే మరి పట్టణ ప్రజలకైతేనేంది, గ్రామీణ ప్రజలకైతేనేంది, నిరుద్యోగ గ్రామీణ నిరుద్యోగులకైతేనేంది, పట్టణ నిరుద్యోగులకైతేనేంది, భవిష్యత్తులో మేము మరి ఆదిలాబాద్ జిల్లా యాదవ సంఘ భవనంలో ఒక లైబ్రరీని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. దానికి జిల్లా ప్రజల యొక్క మరి ఆర్థిక సహాయాన్ని కూడా మేము కోరుతాం. అంతేకాకుండా ప్రభుత్వ పరంగా కూడా మేము నిధుల సేకరణ చేపట్టడం జరుగుతుంది. దానికి మరి దాన్ని అభివృద్ధి చేస్తూ మరి అటు పట్టణ నిరుద్యోగులకైతేనేంది, ఇటు గ్రామీణ నిరుద్యోగులకైతేనేంది మరి ఒక చక్కటి అవకాశాన్ని మరి చదువుకోవడానికి నిత్యం మరి ఇక్కడ జిల్లా కేంద్రంలో దాన్ని జిల్లా లైబ్రరీని అభివృద్ధి చేయడానికి మరి మేము కృషి చేయడం అనేటటువంటి జరుగుతుంది. ఇంకా అంతేకాకుండా మరి ఈ గొర్రెలు బర్రెలే కాకుండా మరి మిగతా ఏదైతే చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ఇటు చదువు వైపు మళ్ళించి వాళ్ళకు శిక్షణలు ఇప్పిస్తూ మరి మిలిటరీ ట్రైనింగ్స్ అయితేనేంది, టీటీ ఐటీఐ ట్రైనింగ్స్ అయితేనేంది, టీటీసీ ట్రైనింగ్స్ అయితేనేంది, ఇటు ఉద్యోగం వైపు కూడా మళ్ళించడానికి మరి యాదవ సంఘం కృషి చేస్తూ ఉంది. ఇంకా వారికి ఎలాంటి సదుపాయాలు కావాల్సినా కానీ అన్నింటినీ కూడా మరి చదువుకోవడానికి లైబ్రరీ, మరి అంతేకాకుండా వాళ్లకు ఫీజులు కట్టడానికి కూడా సంఘము సంసిద్ధత ఉంది అని తెలియజేస్తా ఉన్నాను.
సంఘం తరఫున అధ్యక్షుడిగా మీ జిల్లా జిల్లాలో ఉనికిని ఎలా ప్రభావితం చేస్తున్నారు యాదవ సంఘం?
సంఘం అధ్యక్షుడిగా మరి ఏదైతే తెలంగాణ తొలి అమరవీరుడు మరి దొడ్డి కొమరయ్య గారి విగ్రహ ప్రతిష్టాపన కొరకు జిల్లా యాదవ సంఘం కృషి చేస్తూ ఉంది. తప్పకుండా అతి త్వరలో మరి జిల్లా కేంద్రంలో దొడ్డి కొమరయ్య గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకొని జయంతి మరి వర్ధంతి ఉత్సవాలను జరుపుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే మరి ఈ సంవత్సరం దొడ్డి కొమరయ్య గారి జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టడం చాలా హర్షణీయం. మరి ప్రభుత్వానికి కూడా మేము యాదవ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి మా యాదవ విద్యార్థుల కొరకు కూడా మరి హాస్టల్ కొరకు, హాస్టల్ భవనం కొరకు మరి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పకుండా మరి ప్రభుత్వం నుంచి మా కాంట్రిబ్యూషన్, మరి ప్రభుత్వ కాంట్రిబ్యూషన్తో స్థల సేకరణ, భవన నిర్మాణం చేపడతామని మరి నేను మా యాదవ సోదరులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.